అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Ugadi అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ అండి. ఈ పండుగ కోసం మనం ఒక వారం రోజుల నుండే మన ఇంట్లో అయితే క్లీనింగ్లు, దేవుడి పటాలు క్లీన్ చేసుకోవడం, దేవుడి సామాన్లు క్లీన్ చేసుకోవడం, ఇల్లంతా నీట్గా బూజులు అవి దులుపుకోవడం, ఇవన్నీ అయితే ఒక వారం నుండే ప్రారంభిస్తారండి మన తెలుగు వారందరూ. అయితే ఈ ఉగాది పండుగ కోసం మనం ఇంటిని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఇంకా 29వ తేదీన సంపూర్ణ సూర్యగ్రహణం అయితే ఉందండి. ఈ సూర్యగ్రహణం యొక్క పట్టు విడుపు సమయాలేంటి, ఇంకా ఈ గ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా లేదా, మనం ఈ ఇంటినైతే ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనే విషయాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మనకి ఈ రోజు నుండే ప్రారంభమవుతుందండి చైత్ర వసంత నవరాత్రులు కూడా ఈ ఉగాది పండుగ రోజు నుండే ప్రారంభమవుతుంది. ఈ నవరాత్రులు కూడా ప్రతి ఒక్కరైతే ఆ లలిత అమ్మవారిని పూజ అయితే చేసుకుంటారు, లేదు మన శ్రీరాముల వారికైనా పూజ అయితే చేసుకుంటారండి ఈ చైత్ర నవరాత్రుల్లో. అయితే ఈ ఉగాది పండుగ అయితే మనకి ఎప్పుడు క్లీన్ 30వ తేదీన వచ్చింది కాబట్టి మన 30 అంటే ఆదివారం రోజున మనకి ఉగాది పండుగ అయితే వచ్చింది. ఇంకా 29వ తేదీన వచ్చి మనకి అమావాస్య అండ్ సూర్యగ్రహణం అయితే ఉందండి. చాలామంది అమావాస్య రోజు అయితే ఇంటినైతే క్లీన్ చేసుకోకూడదండి, ఇంటిని దేవుడి సామాన్ని క్లీన్ అయితే చేసుకోరు. ఇంకా అమావాస్య శనివారం రోజు వచ్చింది కాబట్టి ఆ ముందు శుక్రవారం కూడా మనం ఇంటినైతే ఎలాంటి క్లీనింగ్ అయితే చేయమండి. శుక్రవారం మంగళవారం వచ్చి ఇంటినైతే క్లీన్ చేసుకోము, ఇంటిని దేవుడి పటాలను అయితే క్లీన్ చేయమండి. ఇంకా మనం గురువారము బుధవారం అయితే మనం ఇంటిని అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అంటే 26వ తేదీ కానీ 27వ తేదీని కానీ మనం ఇంటిని శుభ్రం అనేది చేసుకోవచ్చు. ఇంటిని, దేవుడి మందిరాన్ని, దేవుడి సామాన్ని అన్నిటినీ శుభ్రం అయితే చేసుకోవచ్చండి. మళ్ళీ 25వ తేదీ మంగళవారం వచ్చింది కాబట్టి మంగళవారం కూడా చేసుకోమండి. ఒకవేళ ఇంకా సోమవారం ఆదివారం అంటే 23వ తేదీ కానీ 24వ తేదీ కానీ మనం శుభ్రం అయితే చేసుకోవాలండి. ఒకవేళ గ్రహణం ఉంది కదా, మనం గ్రహణం మళ్ళీ క్లీన్ చేసుకోవాలంటే ఈ గ్రహణం అయితే మన భారతదేశంలో లేదండి. అందుకని మనం ఈ గ్రహణ నియమాలు అయితే పాటించిన అవసరం లేదు. ఒకవేళ మాకు అమావాస్య పట్టింపు లేదండి, మేము అమావాస్య రోజు క్లీన్ చేసుకోవచ్చా అనుకునే వాళ్ళు, పట్టింపు లేని వాళ్ళైతే క్లీన్ చేసుకోండి. ఒకవేళ అమావాస్య పట్టింపు ఉంది అనుకున్న వాళ్ళు ఆ రోజు కాకుండా గురువారం కానీ బుధవారం కానీ అలా క్లీన్ చేసుకోండి. ఒకవేళ మాకు ఈ రోజులు ఏ రోజులు కుదరదండి, ఆ పండుగ రోజు క్లీన్ చేసుకోవచ్చు అంటే క్లీన్ చేసుకోవచ్చండి. ఆ రోజు ఉదయాన్నే ఇంటిని అందరిని దేవుడి మందిరాన్ని అంతా శుభ్రం చేసుకొని మనం పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా చాలామంది ఏంటంటే ఈ రోజు నుండే మనకి ఈ ఉగాది 30వ తేదీ నుండి వసంత నవరాత్రులు అయితే ప్రారంభమవుతాయి కదండి. ఈ వసంత నవరాత్రులు కూడా కలసం పెట్టుకొని అమ్మవారికి పూజ అయితే చేసుకుంటారండి. అయితే ఈ కలసం అఖండ దీపం అయితే పెట్టుకుని పూజ అయితే చేసుకుంటారు కాబట్టి వాళ్ళందరూ ఏంటంటే ముందే ఇంటిని దేవుడి మందిరాన్ని అంతా శుభ్రం చేసుకొని ఆ నవరాత్రులకైతే సిద్ధమై ఉండాలండి పూజ చేసుకోవడానికి.
నేనైతే ఇక్కడ గురువారం అయితే చేసుకుంటే మంచిదనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా జాబ్స్ వెళ్ళే వాళ్ళు వాళ్ళకైతే టైం అయితే కుదరదు, వాళ్ళకి ఓన్లీ సాటర్డేలు సండే లేక లీవ్ ఉంటాయి కాబట్టి సాటర్డే అమావాస్య మాకు పట్టింపు లేదు అనుకునే వాళ్ళైతే శనివారం రోజు చేసుకోండి. లేదా ఆదివారం ఉదయాన్నే అన్నిటినీ శుభ్రం చేసేసుకొని తర్వాత మనం పూజ అయితే చేసుకోండి. ఇంకా చాలామందికి ఈరోజు నాన్ వెజ్ తినొచ్చా లేదా అనే సందేహం అయితే ఉంటుందండి ఉగాది రోజున. అంటే ఉగాది రోజునైతే పండుగ అదిగాక ఆ రోజున చైత్ర వసంత నవరాత్రులు అనేది ప్రారంభమవుతాయి కాబట్టి ఆ రోజునైతే నాన్ వెజ్ అయితే తినకూడదండి. కానీ తినే వాళ్ళకి ఆనవాయితీ అయితే ఉంటుందండి ఆ రోజున నాన్ వెజ్ తినాలి అని. ఒక వాళ్ళకి పట్టింపు లేదనుకునే వాళ్ళైతే మీ ఇష్టం అండి. మామూలుగా అయితే ఆ రోజైతే నాన్ వెజ్ తినకుండా ఉంటేనే మంచిదని నేను చెప్తాను. ఇంకా మార్చి 29వ తేదీన సూర్యగ్రహణం అయితే ఉందండి. మన భారతదేశంలో అయితే ఈ గ్రహణం అయితే లేదు, కానీ వేరే దేశాల్లో మన తెలుగు వారైతే ఉంటారు కదండి, వాళ్ళైతే ఈ గ్రహణ నియమాలు అయితే పాటించాలి కాబట్టి ఈ గ్రహణం యొక్క పట్టు విడుపు సమయాలేంటి అనేవన్నీ మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి. నేను డిస్క్రిప్షన్ లింక్ అయితే పెడతాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. మీకు ఇంకా ఏమన్నా సందేహాలు ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching.